ఆ, అయ్యా, మాది మునుగోడు నియోజకవర్గము, నల్గొండ డిస్టిక్, తెలంగాణ. అయ్యా, మా ఊరు రోడ్డు గో ఇది పరిస్థితి, అంతా గతుకులు పడ్డ రోడ్డు. గత ఎనిమిది ఏళ్ళుగా ఇదే రోడ్డు పాలవుతున్నాము. మా ఊరు మీద చాలా మంది ప్రమాదానికి గురైనారు. ప్రతి ఒక్కరు తిట్టినోడు కానీ తిట్టినోడు లేడు. మా ఎమ్మెల్యే గారికి, రాజగోపాల్ రెడ్డి గారికి విన్నపం చేసుకున్నాము.
వాళ్ళని తిట్టాలి, ఎమ్మెల్యేని తిట్టాలి.
సీఎం గారికి విన్నపం చేసుకున్నాము. వచ్చినప్పుడు ఓట్ల కోసం వచ్చినప్పుడు అందరికీ విన్నపం చేసుకున్నాము. అయ్యా, మా పరిస్థితికి ఇది, మాకు ఓట్లే ఓట్ల కోసం వచ్చినప్పుడు పరిస్థితికి ఇది అయ్యా, మాకు రోడ్ వేపియండి అందరం వేస్తా అన్నారు తప్ప ఓటు వేసినోడు లేడు, ఓటు చేసినోడు లేడు మాకు. ఆ? మా పరిస్థితికి ఇది ఉందయ్యా. మాకు ఆ రోడ్డు ప్రభుత్వం చేత కావట్లేదు, రోడ్డు వేయడానికి ప్ర- ప్రభుత్వం చేత కావట్లేదు. మీ అందరం బాయ్స్, మా యూత్ మొత్తం, మా ద్రామ దామర ప్రజలు కలిసి అందరం అనుకొని మా చేతనైన పైసలు వేసుకొని ఈ గతుకుల రోడ్డు మేమే వేయించుకున్నాము. ఇంకా దానికోసం శంకుస్థాపన చేస్తున్నాను నేను. ఈ రోడ్డుకు, గతుకుల రోడ్డుకు శంకుస్థాపన చేసి గతుకుల రోడ్డు వేసుకొని పూర్తి చేసుకున్నాము. కనీసం ఇప్పుడన్నా దయ ఉంచి ఆ గవర్నమెంట్ దిగొచ్చి మా రోడ్డు, మా దామర పరిస్థితి చూసి ఆ, కనీసం బస్సు సౌ- సౌకర్యం కానీ ఆ రోడ్డు సౌకర్యం కానీ చేస్తే మేము బాగుంటాము, మా ప్రజలు బాగుంటారు. మాకు బతుకులు ఇట్లయినాయ్యా. మీ గవర్నమెంట్ మార్పు కావాలి, మార్పు కావాలని అనుకున్నాము. మార్పు వచ్చినాక చేస్తుంది అనుకున్నాము. మార్పు వచ్చినాక ఇంకా దరిద్రంగా తయారైంది తప్ప మంచి అయితే కాలేదు. ఆ, అప్పుడు గవర్నమెంట్ ఉన్నప్పుడు పైన గవర్నమెంట్ ఉంది, మా ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఉన్నాడు, పైన గవర్నమెంట్ లేదు మాకు అని చెప్పిండు. ఇప్పుడు గవర్నమెంట్ మనదేను, ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి ఎమ్మెల్యే కూడా మన మన వాడేను. అందుకోసం మార్పు కావాలనుకుని ఓట్లు వేసాం, గెలిపించుకున్నాము. రోడ్డు వేస్తాను ఇప్పుడు రెండు మూడు సంవత్సరాలు అవుతుందయ్యా, అది కూడా లేదు, ఇది లేదు. మా జీవితాలు మొత్తం ఖరాబ్ అవుతున్నాయి. మాకు మా ఊరికి వస్తాడు కూడా వాడు రావట్లేడు. జాబుల కోసమా, మంచి కోసమా, చెడు కోసం వాడు వస్తూ లేడు, వాడు పోతూ లేడు. అన్నీ ఇక్కడ బస్సులు బంద్ అయినాయి, లారీలు బంద్ అయినాయి, ప్రతి ఒక్కటి బంద్ అయినాయి. మా ఊరు మొత్తం శ్మశాన వాటిక తా- లాగా తయారైంది. ఈ రోడ్డు కోసం, గద్దెల రోడ్డు కోసము పూర్తయినందుకు కొబ్బరికాయ కొడుతున్నా చూస్తుంది.
ఎంకరేజ్ ఎంకరేజ్ చెప్పేవాడు మళ్ళా మా తిప్పల ఉంది ఆడికి.
ఎమ్మెల్యే గురించి మాట్లాడవైతే శ్రీకాంత్ మరి
మరి కొంచెం చెప్తే ఆయన చెప్పింది.
మరి ఎప్పుడు వచ్చి?